నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అని ఆ వినాయకుడిని మనం ఏ కార్యం తలబెట్టే ముందు కూడా పూజించి ప్రార్థించి ఎలాంటి విఘ్నాలు లేకుండా మనం అనుకున్న పనులన్నీ సక్రమంగా విజయవంతంగా ముందుకు జరిగేటట్టుగా ఆశీర్వదించు తండ్రి అని దండం పెట్టుకుంటాం కదా. సో అలాగే ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తూ మీరు తలపెట్టిన ప్రతి కార్యం కూడా సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ బ్రహ్మశ్రీ భార్గవ శర్మ గారు. ఆయనతో మాట్లాడదాం. గురుజీ నమస్తే.
నమస్కారం అమ్మా.
వినాయక చవితి శుభాకాంక్షలు.
మీకు కూడా శుభాకాంక్షలు, మన ప్రేక్షకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. శివాయ గురవే నమః. చెప్పండి అమ్మా.
సో రేపు వినాయక చవితి పండగ. సో వినాయక చవితి పూజని ఎన్నింటికి స్టార్ట్ చేయాలి? రేపు ఏ రోజు ఏ టైంకి చేస్తే మంచిది?
వినాయక చవితికి వినాయకుడి పూజ అనేదే కాకుండా ఏ పూజ అయినా సరే ప్రాతకాలంలో చేయటం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటి విశేషంగా మనం చెప్పవచ్చు. అందరూ చాలా మటుకు సాయంత్రం పూట వినాయకుడి మంటపాల్లో అక్కడ సాయంత్రం పూట పూజలు చేసి ప్రారంభం చేస్తూ ఉంటారు. కానీ ఉదయం పూట ప్రారంభం చేయటంతోనే మనం పూజ చేసుకొని మన దైనందిన కార్యక్రమాలు కంటిన్యూగా చేసుకుంటూ ఉండడం మూలంగానే మంచి ఫలితాలు వస్తాయి అనేది ఆర్యోక్తి. ఆర్యులు అంటే మన పూర్వీకులు, ఉక్తి అంటే వాళ్ళు చెప్పినటువంటి మాట. అంతేకాకుండా త్రికాలములు అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, ఈ మూడు సమయాల్లోనూ కూడా పూజా కార్యక్రమాలు చేయవచ్చును. కానీ మన హైందవ ధర్మములో ముఖ్యంగా పితృదేవతలకి చేసేటువంటి కార్యక్రమాలు మధ్యాహ్న కాలములో చేసే సాంప్రదాయం ఉన్నది కాబట్టి ఉదయం పూట పూజ చేసుకుంటేనే మంచిది. ఉదయము కూడా సూర్యోదయము నుంచి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ యొక్క పూజని పూర్తి చేసుకోవటం అనేటువంటిది సాంప్రదాయం నాన్న.
ప్రత్యేకంగా మనకి ఈ ముహూర్తంలో చేయాలి, ఈ టైం నుంచి ఈ టైం లోపు పూజ కంప్లీట్ చేసుకోవాలి, అట్లాంటి నియమాలు ఏం లేవా?
ముహూర్తములు అనేటువంటివి మానవాళికి సంబంధించినటువంటివి, భగవంతుడికి కాదు. దేవుడి పూజ చేయటానికి ముహూర్తంతో సంబంధం ఏముంది? ఇప్పుడు దీనికి ఉదాహరణగా మనం కొన్ని ముఖ్యమైన విషయాలని మన హిందూ ధర్మములో మన పుణ్యక్షేత్రాల్లో జరుగుతున్న వాటిని గురించి మనం ఆలోచిద్దాం. శ్రీరామనవమి మంగళవారం వచ్చిందనుకోండి, ఆ రోజున కళ్యాణం చేయటం మానేస్తున్నారా? మంగళవారం పనికిరాదు కదా అని. అలాగే తిరుమల, ద్వారకా తిరుమల, యాదగిరిగుట్ట ఇలాంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాలలో భగవంతుడికి చేసేటువంటి కళ్యాణాలు కానీ ఉత్సవాలు కానీ అనునిత్యము జరుగుతున్నటువంటి వాటికో సమయం నిర్ధారింపబడిందా? కాబట్టి ఇవన్నీ కూడా మానవులకే కానీ భగవంతునికి కాదు.
కాబట్టి ఈ సమయంలో పెళ్లి చేయండి, ఈ సమయంలో గృహప్రవేశం చేయండి, ఈ సమయంలో శంకుస్థాపన చేయండి, ఈ సమయంలో నూతన వస్త్రాలు ధరించండి, ఇవన్నీ కూడా మానవులకి మనకి మాత్రమే కానీ భగవంతునికి కాదు. కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సూర్యోదయం సమయం నుంచి పూజ చేసుకోవటం అనేటువంటిదే ఉత్తమం. కానీ పూజ చేసుకోవడానికి కూడా ఈ దుర్ముహూర్తంలో చేయకండి, ఈ వర్జంలో చేయకండి అనేటువంటిది ఈ మధ్య కాలంలో అంటే గత 4-5 సంవత్సరాలుగానే వింటున్నాం. కానీ అవి పట్టుకొచ్చి కలిపినటువంటి, కొత్తగా కలిపినటువంటి అది కలగూర గంపలాగా ఉంది. కానీ ఒకప్పుడు ఇవన్నీ ఏమీ లేవు. ప్రశాంతంగా అందరూ కూడా ఉదయమే పండగ వాతావరణంలో పండగ చేసుకుంటూ, వినాయకుడికి పూజ చేసుకుంటూ, బంధుమిత్రులను కలిసి ఆ మడితో వంటలు చేసుకొని భగవంతుడికి నివేదన చేసి 10 మందికి అవి పెట్టి వీళ్ళు తిని ఈ విధంగా మొత్తం ఆ రోజంతా పండగే అన్న.
యాక్చువల్గా ఈ సోషల్ మీడియా అంతా వచ్చిన తర్వాత రెండు రెండు రోజులు ఒకే పండగని సెలబ్రేట్ చేసుకోవడం, వాటికి సంబంధించి ఇవాళ రేపా అన్న ఒక డౌట్లో ఉండడం, ప్రతి పండగకి ఈ మధ్య అలాంటి సిట్యువేషనే ఎదురవుతోంది.
అవును,
వినాయక చవితికి సంబంధించి చవితి గడియలు ఇవాళ ఉన్నాయి, రేపు ఉన్నాయి. మరి పూజ ఇవాళ చేయాలా, రేపు చేయాలా?
చాలా చిక్కుతో కూడుకున్నటువంటి ప్రశ్న, చాలా గొప్ప ప్రశ్న అడిగారమ్మా మీరు. యాక్చువల్గా పండగ మనం చేసుకోవాల్సింది మిగులు రోజు, అంటే సూర్యోదయానికి ఆ తిథి కనుక ఉంటే ఆ రోజున మనము పండగ చేసుకోవాలి. చవితి అనేటువంటిది ఈ రోజు అంటే ఈరోజు తారీఖు 26వ తారీఖు ఆగస్టు నెల. ఈ రోజున వినాయక చవితి వచ్చింది. చవితి ఘడియలు ఈరోజు మధ్యాహ్నం వచ్చాయి, రేపు మధ్యాహ్నం దాకా ఉంటాయి. మనకి మిగులు అంటే రేపు పొద్దున సూర్యోదయం సమయానికి చవితి ఉంటుంది కాబట్టి పండుగ రేపు చేసుకోవాలి. తగులు రోజు అంటే మిట్ట మధ్యాహ్నం పూట తిథి ఉన్న రోజున పితృదేవతలకి సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవాలి. కానీ ఇక్కడ మళ్ళీ ఇంకొక ధర్మ సందేహం వస్తుంది. ముఖ్యంగా మిగతా పండగలన్నీ కూడా అంటే దసరా, విజయదశమి కూడా ఈసారి అలాగే తిథిద్వయాలుగా వస్తుంది. దశమి ఏకాదశి, నవమి దశమి కలిసి వస్తున్నాయి. కాబట్టి అమ్మవారి పూజలకు వచ్చేటప్పటికీ నక్షత్రాలు, తిథులు చాలా ముఖ్యం. అలాగే గణపతి పూజకు వచ్చేటప్పటికి తిథి చవితి నాడు వినాయక భాద్రపద శుద్ధ చవితి అనేటువంటిది మనకి రేపు 27వ తారీఖు నాడు వస్తుంది ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో. కానీ ఇందులో ఉన్నటువంటి ఒక పెద్ద మెలిక ఏంటంటే వినాయకుడి యొక్క కథలో మనకి చవితి చంద్రుణ్ణి చూడడము అనేటువంటిది చాలా మెలిక. శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాడికి ఆ నీలాపనిందలు తప్పలేదు చవితి చంద్రుణ్ణి చూడడం మూలంగా.
నీలాప నిందలు తప్పలేదు.
మరి రేపు రాత్రి కనిపించేది పంచమి చంద్రుడు,
అంటే ఇవాళ రాత్రికి చంద్రుడు చూడకూడదు,
ఈ రోజు రాత్రి కనిపించేది చవితి చంద్రుడు,
మరి పూజ చేసుకునేది రేపు.
పూజ చేసుకునేది రేపు.
ఏ విధంగా ఇది మనకి అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పే ముందు ప్రారంభంలో మీరు అడిగినటువంటి ప్రశ్న గురించి చెప్తాను. అదేంటి అని అంటే, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ విధంగా రెండేసి రోజులు పండగలు వస్తున్నాయనే మాట మీరు అన్నారు. సోషల్ మీడియా రాకముందు కూడా రెండేసి రోజులు పండగలు వచ్చాయమ్మా, తెలియలేదు.
కాకపోతే ఎక్కువ మందికి తెలియలేదు, అది నా ఉద్దేశం.
అదిగాక అప్పుడు చెప్పినటువంటి, అప్పుడున్నటువంటి పండితులందరూ కూడా ఏది చెప్తే అది వేదంగా అందరూ భావించి వాటిని పాటించేవాళ్ళు. ఇప్పుడు పండితుడైనా పామరుడైనా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఈ మీడియాలో ప్రచారం చేస్తున్నారు తప్ప, శాస్త్ర ప్రకారంగా ఇది ఈ విధంగానే చెయ్యాలి అని చెప్పి ఖచ్చితంగా చెప్పగలిగినటువంటి వ్యక్తులు ఎవరూ కూడా అంత సామాన్యంగా మనకి దొరకట్లేదు. యాక్చువల్గా నేను ఇందాక చెప్పినట్టుగా నిజానికి మిగులు రోజున పండగ, తిథి తగిలిన రోజున ఆబ్దీకాలు అవి చేసుకోవటము ఈ విధంగా జరుగుతుంది. ఇందాక మనం అనుకున్నట్టుగా చవితి చంద్రుణ్ణి చూస్తే నీలాపనిందలు. మనం ఆ కథను ఒకసారి మళ్ళీ రివైజ్ చేసుకుందాం. అంటే మొత్తం కథ అంతా చెప్పుకోక్కర్లేదు. శ్రీకృష్ణుడి యొక్క నీలాపనిందలు, ఆయన మన జాంబవంతుడితో యుద్ధం చేసి జాంబవతిని వివాహం చేసుకున్న తర్వాత ప్రజలందరూ అడిగినటువంటి మాట, మిగతా దేవతలందరూ అడిగినటువంటి మాట దగ్గర నుంచే మనం ఒక నిమిషం పాటు దాన్ని రివైజ్ చేసుకుందాం ఆ కథని. అయ్యా, నువ్వు పరమాత్ముడివి, పరమేశ్వరుడివి, జగన్నాటక సూత్రధారివి నువ్వు కాబట్టి ఈ నీలాపనిందల్ని పోగొట్టుకోగలిగావు. చవితి చంద్రుణ్ణి చూసినటువంటి దోషం ఏదైతే ఉందో ఆ దోషానికి వచ్చిన నీలాపనిందల్ని పోగొట్టుకోగలిగావు. మరి సామాన్య మానవులమైనటువంటి మేము ఎలా పోగొట్టుకుంటామని వాళ్ళందరూ అడిగితే శ్రీకృష్ణుడు వరం ఇస్తాడు. ఏం వరం ఇస్తాడు? ప్రతి చవితి చంద్రుణ్ణి చూస్తే వచ్చేటువంటి దోషమే అప్పుడు ఉండేది. అప్పటి నుంచి ఆయన ఏమంటాడంటే, మొత్తం 12 నెలల్లో వచ్చేటువంటి 24 చవితులలో కేవలము భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రమే వినాయకుడు శపించాడు కాబట్టి ఆ ఒక్క చవితికి మాత్రమే దోషం ఉంటుంది, మిగతా చవితులకి దోషం లేదు అనేది చెప్పటమే కాకుండా, ఎవరైతే ప్రమాదవశాత్తు చవితి చంద్రుణ్ణి చూస్తారో, చవితి చంద్రుణ్ణి చూడడం అంటే ఎప్పుడు చూస్తారు? చీకటి పడ్డాకేగా.
అంతే.
వాళ్ళు యథావిధిగా గణపతిని పూజించి ఈ యొక్క శమంతకమణికి సంబంధించినటువంటి కథ, శ్రీకృష్ణుడు జాంబవతిని వివాహం చేసుకున్నటువంటి కథ, వినాయకుని యొక్క జననము, ఆయన శపించినటువంటి విధానము, ఈ కథని విని అక్షింతలు తలపై జల్లుకుంటారో వాళ్ళకి ఆ దోషం ఉండదు అని వరం ఇచ్చాడు. కాబట్టి చవితి రోజున మనం వినాయకుడికి పూజ చేసుకొని పొరపాటున చంద్రుణ్ణి చూసినా, చవితి చంద్రుడు ముందు రోజు రాత్రి వస్తే ఆ సమయంలో చంద్రుణ్ణి చూసి తెల్లవారి మళ్ళా వినాయక చవితికి గణపతికి పూజ చేసుకొని మనము, అంటే ఈసారి వచ్చినట్టుగా ముందు చవితి చంద్రుడు ఆ తర్వాత వినాయక చవితి పండగ వస్తే ఆ విధంగా చేసినా కూడా పెద్ద తేడా ఏమీ లేదు.
అమ్మయ్య, సో ఇప్పుడు టెన్షన్ ఉండదు అయితే.
అది కాబట్టి పొరపాటున చవితి చంద్రుణ్ణి చూస్తే, కావలసుకొని చూస్తే కాదు, పొరపాటున చవితి చంద్రుణ్ణి గనక చూస్తే తెల్లవారి పండగ చేసుకొని ఆ యొక్క కథ చదువుకొని ఆ శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి ఆ వినాయకుణ్ణి తలుచుకొని ఆ రెండు అక్షంతలు తల మీద వేసుకొని నీలాపనిందల పాలు కాకుండా చేయి తండ్రి అని చెప్పేసి దండం పెట్టుకోవాలి.
పొరపాటున.
ఇక్కడ సామాన్యంగా ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే నీలాపనిందలు అంటే చేయని తప్పుకి మనము చెడ్డ పేరు తెచ్చుకోవటం. ప్రజలందరూ కూడా మనల్ని ఇలా చేశాడు అలా చేశాడని చెప్పి శ్రీకృష్ణుడి గురించి ఆయన చేయని దొంగతనం ఆయన మీద ఏ విధంగా అయితే నెట్టబడిందో ఆ విధంగా జరగకూడదు అనేది. కానీ తప్పు చేసి కూడా సంఘంలో ఎవరు నా గురించి తప్పుగా అనుకోకూడదు అని అనుకునేటువంటి వాళ్ళే ఎక్కువైపోయారు. అవి నీలాప నిందలు కాదు, అవి నిందలే.
<laughs> గురుగారు, వినాయక చవితి అంటే పూలు, పళ్ళు, పత్రి, డెకరేషను, పాలవల్లి ఇవన్నీ చాలా సరదాగా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిపి జరుపుకుంటారు. మీరిందాక అన్నట్లుగా చక్కగా నిష్టతో భక్తితో స్నానం చేసి చక్కగా దేవుడికి దండం పెట్టుకోవడం ఇదంతా మనం ప్రతి ఇంట్లో పండగ అంటే రెగ్యులర్గా కనపడే వాతావరణమే. వినాయక చవితికి సంబంధించి పత్రి ఏదైతే మనం పూజకి వాడతామో, పూలు ఎక్కడి నుంచి అయితే తీసుకొస్తామో, వివిధ రకాల పూలు, పళ్ళు, ఆ పాలవల్లికి మనం అన్నీ వేలాడదీసేవి రోడ్డు మీద ఇష్టం వచ్చినట్లుగా అమ్ముతూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కొంటూ ఉంటాం. కాళ్ళతో తొక్కుతూ ఉంటారు, దుమ్ము ధూళి వాటి దగ్గరికి వెళ్ళి మనం కొనుక్కుంటూ ఉంటాము. ఇలాంటి సామగ్రితో చేసిన పూజకి విలువ ఉంటుందా? అవేమీ లేకుండా చక్కగా ఇంట్లో మనకి నార్మల్ రకాల పూలు దొరుకుతాయి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, లేదా రోజా పూలు, అదే ఎవరి స్థాయి స్తోమతకు తగినంత కేవలం వాటితో చేస్తే, అంటే తులసాకులు పెట్టి పూజ చేసినా పత్రి కిందే విలువ అవుతుందా, లేకపోతే ఇవన్నీ ఫాలో అయితేనే అది వినాయక చవితి పండగ అవుతుందా?
వినాయకుడికి పత్రి పూజ అనేటువంటిది చాలా ప్రధానం అమ్మ. ఎందుకంటే ఆయనకి ఈ పత్రి ఆకులు అలములు అంటే చాలా ఇష్టం కాబట్టి. మీరు అన్నట్టుగా ఈ రోడ్ల మీద తొక్కిసలాటలో పడేసినటువంటివి అయితే వాడకూడదు. కానీ ఒక శాస్త్ర ప్రకారంగా ఆకులకి అలమలకి ఎటువంటి దోషము లేదు అనేటువంటిది ఒక మాటగా చెప్తారు. ఉదాహరణకి మన మారేడు పత్రి ఉంటుంది. ఒకసారి మనం ఒక 3 ఆకులు ఉన్నటువంటి దళాన్ని తీసుకొని భగవంతుడికి పూజ చేస్తే మళ్ళీ దాన్ని నీళ్ళల్లో తడిపి మళ్ళీ ఆ విధంగా కొన్ని లక్షల సార్లు ఒకే దళాన్ని మనము పూజ చేయవచ్చు. అలాగే ఈ వినాయక చవితి విషయంలో ఈ పత్రి అండ్ ఈ యొక్క మట్టి బొమ్మలు ఏవైతే మనకి బంకమన్నుతో తయారు చేసినటువంటి విగ్రహాలు చేయటం, ఇవన్నీ కూడా ఆచారంగా ఎందుకు వ్యవహరింపబడ్డాయంటే, ఇప్పుడంటే ఈ నగరములో మనకి పత్రి అంతా దొరకట్లేదు కాబట్టి చుట్టుపక్కల ఊళ్ళ నుంచి ఆ పత్రిని కలెక్ట్ చేసి పట్టుకొచ్చి వాళ్ళు పడ్డ శ్రమకి ఎంతో కొంతకి కాస్త మాకు కూడా ఆధారంగా ఉంటుంది కదా అని అమ్ముకునేవాళ్ళు. బయటికి వెళ్ళి వేరే ఊళ్ళకి వెళ్ళి ఆ పత్రిని ఏరుకొని రాలేక ఇక్కడ కొనుక్కొని వెళ్ళే వాళ్ళని చూస్తున్నాము. కాబట్టి రోడ్ల మీద ఆ విధంగా అడ్డదిడ్డంగా పారేసినటువంటివి, తొక్కిసలాట్లో పారేసినటువంటివి కాకుండా శుభ్రమైనటువంటి ప్రాంతంలో ఉంచినటువంటివి కొని వాడాల్సింది అవసరం ఉంది. భగవంతుడికి పత్రం పుష్పం ఫలం తోయం యావత్ శక్తి అంటే యథాశక్తి పూజ చేయమనే చెప్తున్నారు. కానీ అప్పులు చేసో లేకపోతే మనతోని కానివి కూడా ఏ విధంగానైనా సంపాదించి చేయడము అనేటువంటిది అనట్ల. పత్రము కానీ పుష్పము కానీ ఫలము కానీ ఇవేవీ లేకపోతే ఆఖరికి తోయము అంటే నీరు. ఓ దోసిలతో నీళ్లు తీసుకొని స్వామి ఇవి మాత్రమే నేను మీకు ఇవ్వగలుగుతున్నాను అని చెప్పి అనుకున్నా కూడా పూర్తి ఫలితం వస్తుంది. కాబట్టి ఈ పండగ మాత్రమే కాదు, ఏ పండగ అయినా సరే మన శక్తి కొద్దీ మాత్రం చేసుకోవాలి. కానీ మనకి శక్తికి మించి మాత్రం మనం చేయటానికి వీలు లేదు. అలాగే మీరు అన్నారు ఇందాక తులసి దళం పెట్టినా కూడా ఫలితం వస్తుందా అని. మన శక్తి కేవలం తులసీ దళం మాత్రమే పెట్టేంతటి శక్తి అయితే అదొకటే పెడదాం, ఆయన తప్పకుండా స్వీకరిస్తాడు. తులసి దళానికి ఎంత మహిమ ఉందో శ్రీకృష్ణుని యొక్క తులాభారం విషయంలో ప్రజలందరూ కూడా గుర్తించిందే. మొత్తం ఆస్తులన్నీ కూడా ప్రజలందరి ఆస్తులు కూడా వేసినా తూగనటువంటి పరమాత్ముడు ఒక్క తులసి దళాన్ని భక్తితో సమర్పిస్తే ఆ తులసి దళం యొక్క బరువుకి సరితూగాడు. కాబట్టి మన దేవుళ్ళకి సంబంధించి, మన పద్ధతులకి సంబంధించి, మన ధార్మిక విషయాలకి సంబంధించి చాలా సులువైనటువంటి విషయాలని మాత్రమే చెప్పడం జరుగుతోంది. కఠినమైనటువంటి విషయాలు కాదు. వాటిని కఠినముగా మన ధర్మాన్ని మన నుంచి దూరం చేయాలి అని అనుకునేటువంటి వాళ్ళు, లేదా మన యొక్క ధర్మాన్ని ఉపయోగించుకొని వాళ్ళు మాత్రమే బాగుపడదామని అనుకుంటున్నటువంటి సో కాల్డ్ పండితులు వాళ్ళు మనల్ని ఆ విధంగా తయారు చేస్తూ వచ్చారు. ఉదాహరణకి ఒక చిన్న ఉదాహరణ చెప్పి దీన్ని మనం పూర్తి చేద్దాం. ఈ సోకాల్డ్ పండితుల గురించి సత్యనారాయణ స్వామి వ్రతం గురించి మాట్లాడితే, ఆ వ్రతము భార్యాభర్తలు మాత్రమే కలిసి చేసుకోవాలి అని అందరూ చెప్తూ ఉంటారు. కానీ అదే కథలో ఆ యొక్క వైశ్య స్త్రీ, ఆమె కూతురు, వారి యొక్క భర్తలు చంద్రకేతు మహారాజు యొద్ద ఆయన చెరసాలలో బంధింపబడి ఉంటే, వీళ్ళిద్దరూ ఇంట్లో వ్రతం చేసుకుంటే సత్యనారాయణ స్వామి అనుగ్రహం మూలంగా వాళ్ళు చెరసాల నుంచి విముక్తి పొందారు. అంటే వాళ్ళు చెరసాలలో ఉన్నారు, ఇక్కడ ఈ ఆడవాళ్ళిద్దరూ వ్రతం చేసుకున్నారు, ఫలితం వచ్చింది అని కథలో చెప్తున్నటువంటి పండితులు కూడా ఈ వ్రతం చేసుకోవాలంటే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కూర్చోవాల్సిందే అని చెప్పి చెప్తారు. ఎందుకు అనంటే ఆలోచించేంతటి సమయం కానీ, అర్థం చేసుకునేంతటి సమయం కానీ ముఖ్యంగా మన హిందువులకి చాలా దూరం అవుతుందనేది నా ఉద్దేశం అమ్మ. అర్థం చేసుకొని ఆలోచించడం మొదలెడితే మన హైందవ ధర్మం అంత సులువైనటువంటి జీవన విధానము, అంత పవిత్రమైనటువంటి జీవన విధానము ఎక్కడా మనం చూడలేము. కాబట్టి భగవంతునికి ఆ వినాయక చవితిలో మనం పెడుతున్నటువంటి ఈ 16 రకాల పత్రి ఏవైతే ఉన్నాయో అవి సాధ్యమైనంత వరకు మనము వెళ్ళి ఆ చెట్ల దగ్గర వాటిని సంపాదించి ఫ్రెష్గా తీసుకొచ్చి పూజ చేయటము. చెరువులోంచి శ్రావణ భాద్రపద మాసాల్లో వర్షాలు బాగా పడతాయి, ఎక్కడ లేని మట్టి చెరువుల్లోకి కొట్టుకొచ్చి చెరువులు పూడిపోతూ ఉంటాయి. కాబట్టి కొత్త మట్టి చేరినప్పుడు బంకమనులాగా వాటిని తీసి ఆ చెరువుని మళ్ళీ లోతుగా ఉంచేస్తే మళ్ళీ నీళ్లు స్థిరంగా నిలబడి ఉంటాయి. మళ్ళీ సంవత్సరం సంవత్సరం అంతా కూడా మనకి నీటికి కొదవ ఉండదు ఆ ఊరు మొత్తానికి అనే ఉద్దేశంతోని ఈ వినాయకుడి కోసం బంకమన్ను తీయడం కోసమైనా చెరువుని శుభ్రం చేస్తారు అనే ఉద్దేశంతో మన పెద్దవాళ్ళు ఈ విధమైనటువంటి పద్ధతుల్ని ఏర్పాటు చేశారు.
అన్నది ఉద్దేశం.
కాకపోతే ఇప్పుడు పిఓపితో చేసి చెరువులన్నీ పూడుకుపోయేటట్టు చేసి మళ్ళీ అక్కడ చెరువు ఒకటి ఉండేది అనేది తరాల్లో తర్వాత పుస్తకాల్లో చదువుకునే విధంగా ఈ విధంగా మారిపోవడానికి కారణం మనం అర్థం చేసుకోలేకపోవటం, మనం ఆలోచించకపోవటం, దానికి తగ్గట్టుగా వెర్రితలలు వేస్తున్నటువంటి పాశ్చాత్య సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో మన ధర్మాన్ని అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వాటి ప్రాబల్యం ఎక్కువ కావటం, మన పూజల్లో అనేక రకాలైనటువంటి వెర్రితలలు వేయటం మొదలవుతుందమ్మా.
చాలా చక్కగా క్లుప్తంగా అర్థమయ్యేటట్టు పొరపాటుని ఇవాళ చంద్రుడిని చూసినా నష్టమేం లేదు అన్నట్లుగా ధైర్యం చెప్తూ చాలా మందికి సులభంగా పూజని ఎలా చేసుకోవాలో వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శివాయ గురవే నమః.